ఏ పక్కకుంటా నాకు ఇక్కడ వెనకకు, ఇక్కడ వెనకకుంటా ఈ ఎల్లమ్మ గుడికి లోపల.
ఏడా ఈ పక్కనే ఉంటావు మరి, ఎప్పుడు కనవాలి మరి?
అరే సారు అన్నా, మీలాంటి ఎక్కడ యాపులు
పోయి ఇక మళ్ళీ పెద్ద మాట్లాడుతున్నావు.
బాగుందా మీ? ఏం సార్ మాట్లాడతలేరు సార్ మీరు? చేస్తుండు సార్, మస్తారా చేసిండు ఇప్పటిదాకా నన్ను.
ఎండిపోతుందా
మరి కేసు పెడదాం పా మరి.
యాపుల కేసు పెడతారా? కేసు ఎందుకు పెడతారు సార్?
ఆయన యాపులు తెంపినా కాబట్టి నేను ఇప్పుడు కేసు పెడతా అంటాడు.
యాపులు తెంపితే కేసు పెడతారా సార్?
చూడు, నువ్వే చూడు, చెట్టు చూడు ఎట్లా ఎండిపోయింది. నాకు
నువ్వు ఇప్పుడు యాపులే
పవిత్రమైనది మీకు తెలియదు. నాలుగు ఇస్తా.
అడుగుతాను సార్.
నాలుగు కాదు 100 ఇస్తాడు. అవసరమైతే చెట్టు కొమ్మే.
ఏ ఎవరు మీది? ఎడికి వచ్చినావు? ఏదంటే అప్పులు అది ఎవరు చెట్టు అది? చెట్టు ఎవరిది?
అరే రోడ్డు మీద తెంపిరా?
రోడ్డు మీద ఉంటే నీ మనం పెట్టావా? ఇందా నీళ్ళు పోసావా? ఎవరు చెప్పినావు నువ్వు?
అరే యాపులు తెంపుకోద్దానా?
తెంపదు. ఎవరు అడిగి చెప్పినావు? నా ఇల్లు, నా చెట్టు, నేను నీళ్ళు పోసిన దాన్ని పాముగా కాపాడుకుంటూ వచ్చి తెంపుతా ఉంటే నేను చూస్తున్నావురా?
అరే యాపులు తెంపుకున్నా అన్నా నేను,
యాప పూల తెంపితే ఎట్లా తెంపుతుంది? యాప పూల తెంపద్దు, అడిగి తెంపుకోవాలి.
తెంపోతానా?
మేము ఇస్తాం కదా, మేము తెంపిస్తాం. అందరూ చెట్టు మీద చెయ్యొద్దు అన్నారు. అరే రోజు కావాలి కాస్తున్నా దొరుకుతలేవు.
ఇది బాగుందా అన్న?
ఇంకేమని చెప్పినావు నాకు?
అరే యాపులు తెంపుకోద్దా అన్న?
తెంపొద్దని చెప్పినా. ఎవరు చెప్పినావు? ఏ ఊరు నీది? ఎందుకు వచ్చినావు వీడికి? యాప కోసం నువ్వు రోజు వస్తున్నావు వీడికి. ఈ ఏరియా ఎప్పుడు కావాలి మాకు?
ఏ పక్కకుంటా నాకు ఇక్కడ వెనకకు, ఇక్కడ వెనకకుంటా ఈ ఎల్లమ్మ గుడికి లోపల.
ఏడా ఈ పక్కనే ఉంటావు మరి, ఎప్పుడు కనవాలి మరి?
అరే సారు తెలుసా అన్న? అడుగు సారు తెలుసు
ఏ సార్ గారికా? ఆ సార్ అవును, ఆ సార్ కూడా ఈ ఊరు కాదు.
కాదు.
ఆ సార్ దేవుంది రోడ్డు పూట పెట్టిన సారు. ఆ సార్ అంటే అర్థం అంతేనా?
తెంపోతానా యాపుల?
తెంపద్దు. చెట్టు మేము పెట్టినాము, నీళ్ళు పోసినాము. పోయి ఓ మనసు కనబడకే.
ఏమన్నా యాపులు తెంపుకోరా? మీలాంటి వాళ్ళు ఎక్కడ చూడలే అన్న. అన్నా మీలాంటి వాళ్ళు ఎక్కడ చూడలే. యాపులు తెంపుకోరా అన్నా? ఎవరన్నా యాపుల ఎవరైనా తెంపుకుంటారు యాపుల?
ఏ పో పోవా పోయి ఇక మళ్ళీ పెద్ద మాట్లాడుతున్నావు.
బాగుందా అన్న మీ? ఏం సార్ మీరైనా చెప్పరా సార్? యాపుల రోడ్డు ఏమో తెంపుకోరా సార్? ఎవరన్నా పళ్ళు మనకి యాపులు తెంపుకోరా సార్?
ఏ అటువంటి ఆయన. ఎవరు ఊరోడు.
పో.
ఇట్లే ఉంటుందా సార్? యాపులు అమ్ముకోవద్దా సార్ పళ్ళు మనకి? గంతగానే మనసులో మీరు ఏం మాట్లాడతలేరు సార్ మీరు? యాపులా తెంపినందుకు నానా కొల్ల పెట్టుకున్నానా?
సార్. అవునా? It is very ఘోరం. అట్లా పెట్టుకోవద్దు కదా ముచ్చట.
జర చెప్పే జర యాపుల తెంపుకున్నా. ఇప్పుడు యాపుల తెంపినందుకు గంతగానో చేస్తాడేందే?
ఇప్పుడు ఆయన ఏదో పొద్దు కూడా వాకింగ్ చేసుకుంటాడు, ఏదో యాపులో తెంపుకున్నాడు. తెంపుకుంటే ఏమైంది?
గట్ల మాట్లాడాను, ఎవరు మాట్లాడనీకి లేరు ఈడ. యాపులు ఎవరు నాన్న గొల్ల చేసిండన్నా?
యాపులో తెంపితే నీకు వచ్చిన నష్టం ఏంటిది?
నాదంటాడు చెట్టు, నా జాగా అంటాడు.
అట్లా వస్తావా? చెప్పన్నా, నేను ఒక చెట్టు పెట్టుకున్నా, నాకు ఆక్సిజన్ కావాలని
ఆ,
యాప చెట్టు ఆక్సిజన్ మంచిది మంచిది.
ఉమ్. అంటే అటు అవతల వేరే చెట్లు ఉన్నాయి, అవన్నీ క్యాన్సర్ వచ్చే చెట్లు అని నువ్వు ఇక్కడ యాప చెట్టు పెట్టుకున్నావు.
నేను యాప చెట్టు పెట్టుకున్నా.
ఓకే.
యాప చెట్టు పెట్టుకొని నేను నీళ్ళు పోసుకొని ప్రాణం దగ్గర కాపాడుకున్నాను.
ఆ.
కాపాడుకుంటే ఇంట్లో వచ్చి చేతులు చేస్తే మీరు ఎట్లా ఎండిపోయింది?
ఉమ్. ఆ?
చెట్టు మొత్తం ఎండకపోతుంది. నాకు అందరి చేతులు ఎత్తే యాప చెట్టు మీద అందరి చేతులు ఎత్తే అట్లా ఎండకపోతుంది.
అంటే ఈ మరి అందరినీ
మొత్తం అట్లా ఎండకపోయి మొత్తం చెట్టు మొత్తం చచ్చిపోయిన తర్వాత నేను కావాలి అంటే నేను కూడా గట్టినే కావాలనుకుంటున్నా.
ఇప్పుడు అందరి కాదు, ఇప్పుడు అందరు నాడకపోయినా మరి ఈయననే ఎందుకన్నావు? అంటే ఈయన దొరకబట్టి అడిగినావా?
అందరు దొరకలేదు. ఇప్పుడు దొంగ దొరికిన దొంగ అవుతాడా? దొరకడు మరి దొరికింది కాబట్టి దొరకబట్టి అడుగుతున్నా.
దొరకబట్టుకనే అడుగుతున్నావా? అంటే దొరకబట్టి అడుగుతానని చెప్తే ఇప్పుడు మరి యాప చెట్టు ఆక్సిజన్ మంచిదని అన్నావు కదా, మరి పొద్దులేవని నువ్వే అంటే కదా యాప పుల్ల చేసుకుంటే మంచిదని.
యాప పూలు వేసుకుంటే మంచిదే కానీ చెట్ల మీద చేతులు అందరు ఎత్తే పని చేయదు.
మరి ఇప్పుడు యాపులు వేసుకుంటే మంచిదని అన్న తర్వాత నీ ఇంటిదే కాబట్టి నీ ఇంటికి వచ్చి యాపులే తెంపిండు, తప్పే ఉన్నది అలా.
ఒకరు అంటారా? ఇప్పుడు సరే, అవును సార్, అవును సార్. ఇప్పుడు మీరు యాప పుల్ల అవసరం ఉంది, పిలవాలి సార్.
ఉమ్, ఉమ్.
మాకు యాప పుల్ల ఉందంటే మేము తెప్పిస్తాం.
అదే ప్రతిది కూడా.
నువ్వు స్నానం చేసినావా చేయలేదా, నువ్వు వేసుంటుంది ఏం కాదు, నువ్వు అది చెట్టు యాప చెట్టు అది ఎల్లమ్మ తల్లి, అది ఎందుకు కూడా ఎట్లా పడితే అట్లా చేతులు పెడతావు యాప చెట్టు.
ఆ, ఉమ్. ఆహా. నీ ఇంటిది కాబట్టి నువ్వు మంచిగా ఉంచుకోవాలనేది.
నేను కాపాడుకుంటున్నా, నా పానం లెక్క కాపాడుకుంటున్నా దాన్ని.
ఉమ్.
అసలు దానికి వచ్చి చేసి చేయి మొత్తం లేపుకపోయి షర్ట్ మొత్తం ఎండబెట్టుకుంటా మళ్ళీ బాగా మాట్లాడుతున్నా, మళ్ళీ దొరకొచ్చింది ఇప్పుడు.
ఎప్పుడు సార్?
అలా ఏమున్నాయి చిన్న విషయం కదా. ఆయన ఏమంటాడు అని అంటే ఇది
గింత ముక్క తెంపినా సార్, గింత ముక్క.
గంత ముక్క తెంపితే గట్ట ఎండిపోతుంది. చూసారా సార్ షర్ట్ నాకు?
ఇప్పుడు ఆయనే నువ్వు తెంపితేనే ఎండిపోయిందని అంటలేడు.
అవో అవో
ఇప్పుడు ఆయన నువ్వు తెంపుతానని అంటలేడు. అంటే నీతోటి 10 మంది తెంపిళ్ళు, నీకు నిన్ను చూసినా కాబట్టి నిన్ను అడుగుతున్నాడు. ఇప్పుడు నిన్ను అడుగుతాడు కదా, నిన్ను అడిగితే 10 మంది వింటారు కదా, ఇంకోసారి కూడా ఎవరు కూడా ఏలు పెట్టరు దానికి.
అవును.
అట్లా.
సార్ యాపుల తెంపి ఇంత ఇంతగానమా సార్?
చూసా సార్, మీరే చూసారా? నేనైతే అట్లా కాదు సార్, నేను ఎండబెట్టిందా షర్టు? అవో అక్కడ ఎండిపోతుందా
అరే ఇంత అరా చేసుడు సార్, మస్తు అరా చేసుడు ఇప్పటిదాకా నన్ను.
మరి కేసు పెడదాం పా మరి.
యాపుల కేసు పెడతారా?
ఆ.
కేసు ఎందుకు పెడతారు సార్?
ఆయన యాపులు తెంపినా కాబట్టి నేను ఇప్పుడు కేసు పెడతా అంటాడు.
యాపుల తెంపితే కేసు పెడతారా సార్?
చూడు, నువ్వే చూడు షర్టు చూడు ఎట్లా ఎండిపోయింది. ఆగో
నువ్వు ఇప్పుడు యాపులు తెంపితే చెట్టు ఎండిపోయిందట, లేకపోతే ఎండిపోపు అట.
చూడు, అక్కడ కాదు ఎండిపోతుంది చూడు, ఆగో ఎండిపోయిందా చూడు.
అరే మీరు నీళ్ళు పోస్తలేరేమో అన్న, ఎండిపోయింది చెట్టు కొమ్మ
ఎండిపోయింది, ఎండిపోయింది.
నీళ్ళు పోయకపోతే మొత్తం ఎండిపోవాలి.
తెంపితే ఎండిపోతా అదే.
అక్కడక్కడ కొమ్మలు ఎందుకు ఎండిపోతుంది అంటే అందరు చేస్తే కొందరు చేయి పని చేద్ది దాని మీద, అందుకని ఎండిపోతుంది అది. మీకు తెలియదు దాని గురించి. యాప చెట్టు ఎంత పవిత్రమైనది మీకు తెలియదు. మీరు పెంచి పెద్ద చేసుకొని నీళ్ళు పోతే మీకు ఏర్పడుతుంది దానికి వాల్యూ. మీకు ఏం ఏర్పడుతుంది?
ఇప్పుడు నువ్వు పెంచిన కాంచిన కొమ్మలు నరకకుండా అంత పెద్ద పెరిగిందా?
సరే ఇగో చూడు సార్, సార్ ఎవరు చూడు, ఆ కొమ్మ కొట్టేసి దానికి ఏమంటారు సార్?
కొమ్మలు అంటే సెలుగుతాం సార్. ఇప్పుడు అట్లా కాదు,
గంత మీద కొమ్మ కొట్టింది.
దానికి టైం చూసి మేము, దాని టైం చూసి మేము సెలుగుతాం.
కానీ ఇంత కొమ్మ తెంపినందుకు నన్ను ఇచ్చేసిండు సార్ మొత్తం.
ఎందుకంటే అటు కొమ్మ ఎందుకు కొట్టేసినామంటే అటు గోడ మీద పోతుంది, అటు పోనీకి రానీకి ఇబ్బంది అవుతుందని చెప్పేసి కొట్టేసినాం.
ఉమ్. ఉమ్.
అది మాకు టైం చూస్తాం సార్ దాన్ని.
అన్న మీ లోపల వచ్చి తెంపినా నాకు ఈడ ఉంది కదా అని ఈడ కొమ్మ తెంపినా
జరాగు ఓ అయ్యా
సరే,
అన్న.
జరాగు,
ఇప్పుడు ఒక పని చేద్దాము. ఏం చేద్దామంటే, ఇప్పుడు ఆయన తెంపిండని నీ మీద ఫిర్యాదు అయింది. ఫిర్యాదు అయితే సరే, నేను నీకు అడగకుండా నేను ఏదో తెంపినా, ఏదో మన మంచిది పొద్దున లేస్తే పలపుల మంచిది అని చెప్పని ఉద్దేశం నువ్వు తెంపినావు. నువ్వు ఒక్కనే కాక చాలామంది తెంపడం వల్ల అది అట్లా అయిందని చెప్పని అంటున్నాడు. ఆయన ఏదో అన్నాడు, ఏదో ఇంకోసారి ఆయన తెంపితే మాత్రం నీకు అడిగే తెంపుతుంది ఇంత జాగ్రత్త.
ఇంకోసారి తెంపా సార్, సరేనా?
ఇంకోసారి అడిగి అడిగి తెంపుతాడు.
నీకు కావాలంటే అడుగు, ఒక్కటి కాదు నాలుగు ఇస్తా.
ఇంకోసారి తెంప అడుగుతాయి సార్.
నాలుగు కాదు 100 ఇస్తాడు, అవసరమైతే చెట్టు కొమ్మే ఇస్తాడు.
అవసరానికి ఎవరు ఉండరే, అప్పుడు ఏం చేయాలి నేను?
ఎందుకున్నావు ఉన్నది ఇంట్లో పొద్దున పొద్దుగాల ఏమైనా ఊరికి పోయినామా? తాళం ఉందా మా ఇంటికి ఏమన్నా?
సరే ఉంటే అడుగుతా అన్న, లేకపోతే పరిస్థితి ఏంది? లేకపోతే
లేకపోతే పని చేయి ఆయన, లేకపోతే గ్రామ పంచాయతీ పో.
లేకపోతే ఫోన్ చేయి, నంబర్ ఇస్తా
గ్రామ పంచాయతీ పోయి ఆయన ఎవరైతే మన ఏ సర్పంచ్ ఉంటాడో, మీకు ఎవరు ఉంటారో, మీ కాలనీకి ఎవరన్నా ప్రెసిడెంట్ ఉంటాడో సర్పంచ్ ఉంటాడో వాళ్ళని అడుగు. ఆడ అప్లికేషన్ పెట్టుకో. ఈడ ఒకటి ఏది ఈడ మన ఏది యాపుల తెంపుతా పలానా అయినది, మరి ఆయన లేడు ఇంటికాడ, ఆయన అక్కడ పర్మిషన్ తీసుకొని వచ్చి అప్పుడు యాపులో తెంపు.
సార్. ఆంధ్రాకి ఎందుకు సార్, నా నంబర్ చూసుకొని నేను లేనా ఫోన్ చేసి మంచిగా ఫ్రెష్ అప్ అయ్యి వచ్చి చెట్టు ముట్టుకో.
ఎందుకు వచ్చినమ్మా అన్న? నేను ఎక్కడన్నా వేరే దగ్గర తెంపుకోవచ్చు అన్న.
అది నీ ఇష్టం, అది నాకు నాది కాదు కదా.
సరే సార్, ఇంకోసారి తెంపా.
నేను పెంచుకుని నా దగ్గర ఉంది, నాది, నా జాగ్రత్త ఉంది అది.
ఎక్కడైనా వేరే
కాదే అట్లా కాదే, ఆయన పెద్ద మనిషి కథాకైనా నలుగురు చెప్పేటైనా అది ఇది. కాకపోతే ఆయన ఏదో పొరపాటున అట్లా చేసిండు.
అట్లా కాదు, నలుగురు చెప్పేటోడే పని చేస్తే నలుగురు చెప్పని వాళ్ళు ఇంకేం పని చేయాలి సార్?
అదే చెప్తాడు కరెక్ట్.
నలుగురు చెప్పేటోడే అట్లుంటే తెలిసినోడే గిట్లా చేస్తే తెలియని ఇంకేం పని చేయాలి?
చెప్ప.
సార్ ఇంకోసారి తెంపా సార్, ఓకేనా? మీ చెట్టుని మాత్రం తెంపా సార్, బుద్ధి వచ్చింది నాకు. ఇంతగానో అరెస్ట్ చేస్తారో నాకు తెలియదు సార్. ఇంత కొమ్మ తెంపినందుకు ఇంత 2-3 గంటలు కూర్చోబెట్టింది సార్, పోలీసు నన్ను.
ఏం చేసుకుంటాడు మరి ఆయన? చిన్న ఆకులైనా కానీ ఆయన
3 గంటలా సార్? 3 గంటలు. ఇంకా పోలీస్ స్టేషన్ పోదాం, అది పోదాం అని అంటాడు.
కాదు.
అరే చెట్టు మొత్తం ఖరాబ్ అయింది.
అవు
ఇప్పుడు ఆకులు ఏమైనా రాలిపోతే ఆయన ఫ్రేమ్ కట్టించుకుంటారా సార్ మీరు ఇంట్లో?
అది ప్రకృతి సార్, అది ప్రకృతి, అది దాని పని అది చేసుకుంటూ పోతుంది.
ఆక్సిజన్ కదా. అంతేనా?
మనం చేసేక్కడికే చేయాలి. ఇప్పుడు మనం ఉందాం సార్, మనము ఇక మన మైల పోతుందని చెప్పి తానం చేయకుండా ఉంటాం సార్ మురికి.
ఉమ్. అంతే తప్పే కదా. ఉమ్.
దాని ప్రకృతి అది, ఆకులు ఊడిపోతుంది, కొత్త ఆకులు పుడుతుంది.
ఉమ్.
దాని టైం అయిపోయింది కాబట్టి రాలిపోతుంది.
ఉమ్.
ఏమన్నా ఇంతగానో 3 గంటలన్నా ఇంటికి పోనీయలే, వచ్చేదాకా పోనీయలే.
దాని టైం వచ్చినప్పుడు కొత్త ఆకు వస్తుంది. ఒక ఆకు ఒక ఆకు పుట్టినప్పుడు ఇంకొక ఆకు రాలిపోతుంది. జరాండి, ఒక ఆకు పుట్టినప్పుడు ఇంకొక ఆకు రాలిపోతుంది.
ఉమ్.
మనము డే అయింది కాబట్టి మనం మురికి పోవాలంటే మనం స్నానం చేస్తే మనం మైల పోతేనే మనం ఫ్రెష్గా ఉంటాం. బట్టలు కూడా 2 దినాలకు ఒకసారి పిండుకుంటే మనకు మందంగా ఉంటుంది.
ఉమ్.
ఇక లేదు బట్టల మురికి పోవద్దు నాకు అట్నే ఉండాలంటే గబ్బు వాసన వస్తుంది. ప్రకృతి కూడా అదే సార్, దాని పని అది చేసుకుంటూ పోతుంటుంది.
అయితే ఈయన అనేది ఏంటంటే, ఇప్పుడు ఎందుకు పంచాయతీ పెట్టింది ఇదంతా కథ ఎందుకంటే, ఇప్పుడు ఇది ఏదో ముచ్చట ఇదంతా నలుగురు తెలితే ఎవరైతే తెంపాలో వాళ్ళందరూ తెలితే ఇది అక్కడికి వచ్చేది. అక్కరాని చెట్లు చాలా ఉన్నాయి, ఆ వాటి కోసం దాని మీద ఏమైనా చేయని ఇది అక్కడికి వచ్చేది ఒక పద్ధతి ప్రకారంగా వాడుకుంటే మంచిది అని చెప్పని ఆయన అంటున్నాడు. అంతే తప్ప నీ మీద కోపంతో దాంతో దీంతో అని అంటలేదు.
ఎట్లాగా సార్ మీరు వచ్చేదాకా 3 గంటలు అవుతుంది సార్ నేను వచ్చి ఇంత పుల్ల తెంపినందుకు.
అదే మంచి చెట్టు కదా అని చెప్పని అంటున్నాడు.
మన పోలీస్ స్టేషన్ అంటాడు, కేసు అంటాడు, ఇది అంటాడు, గినిగానమా సార్ మాట్లాడుతూ?
చెట్టు కొడితే ఇప్పుడు కేసు చేస్తుంది తెలుసా మీకు?
చెట్టు కొడితే చేస్తారు సార్, కొమ్మ తెంపినా సార్ గింత అంతా.
అది చెట్టు ముడితే, చెట్టు కొమ్మ ముడితే కూడా కేసే అట్లున్నది. మన మన ప్రకృతి మనం కాపాడుకోవాలి.
ఏమో సార్ మీ దగ్గర మేము మొత్తం ఇంత దేశం అంతా తిరిగినా ఎన్ని ఏళ్ళు ఎవరు నన్ను అనలేదు సార్.
ఓ అయ్యా, మన ప్రకృతి మనం కాపాడుకోవాలి.
అయితే దేనితోటైనా లొల్లి అయింది కానీ ఈ యాపులతోటి మాత్రం లొల్లి అనేది ఎక్కడ వినలేదు నేను.
అది కొత్త
అది ఘోరమే.
మన ప్రకృతి మనం కాపాడుకోవాలని చెప్తున్నా. ఇలా అన్నీ వేరే వేరే చెట్లు వచ్చి ఆక్సిజన్ మంచిగా లేదు, అందుకే వేప చెట్టు ఆక్సిజన్ మంచిది కాబట్టి నేను పెట్టుకున్నా.
సార్. ఇంకా ఇక్కడ పక్కనే ఉంటాను కూడా చెప్పినా సార్, ఇక్కడే ఉంటా సార్, ఈ ఏరియాలో కూడా చెప్పినా సార్, అప్పుడు కూడా ఉంటలేడు.
నాకైతే కొత్తగా కనబడుతుంది సార్, మరి ఏం చేస్తుందో తెలియదు కానీ నాకైతే కొత్తగా కనబడుతుంది.
అవు
ఇప్పుడు ఈ సార్ అంటే పరిచయం నాకు.
సరే సార్, నెక్స్ట్ టైం చూడండి సార్, మీరు వచ్చారు ఇప్పుడేమన్నా.
ఏమనలేదు, అంత దూరం ఏం పోనీ, అంత దూరం దాకా వద్దులే కానీ ఆ సారు చెప్తుంది. ఎందుకంటే ఆయన పానం లెక్క పెంచుకున్నాడు కదా యాప చెట్లను అట్లా. ఎందుకంటే ఇప్పుడు ఇంట్లో ఎంత ఆయన ఎట్లా ఆయన సారు ఉద్దేశం ఏంటంటే ఇంట్లో మనిషి మనకి ఎంత ముఖ్యం ఉంటుందో, ఇంట్లో కొడుకు లెక్క ఎట్లనో యాప చెట్టును కూడా అట్లా ప్రేమ కొద్ది పెంచుకున్నాడు కాబట్టి ఆయన బాధ అనిపించి అట్లా అన్నాడు. అంతసేపు ఇంత 3 గంటల దాకా ఆయన అంత పెంచిండు కానీ దాని మీద ఉన్నట్టు ప్రేమ యాప చెట్టు మీద ఆయనకున్న
అర్థమైంది
అవును సార్.
పెంచిండు కాబట్టి ప్రేమ
సార్ నువ్వు 3 గంటలు కూర్చున్న గిట్లా అంటే దాన్ని పెట్టి 3-4 ఏళ్ళు అవుతుంది. మరి దాన్ని నేను నీళ్ళు పోసి దాన్ని పెద్ద చేస్తున్నప్పుడు నాకెంత ఉండాలో మరి చెప్పు ఒకసారి చెప్పు. 3 ఏళ్ళ నుంచి దాన్ని సేవ చేసుకుంటున్నా.
దాంతో అట్లా అన్నాడు ఆయన.
అంటే నా గురించి ఎండిపోతుందంటే బాధపడ్డా సార్, అంతేగాని నా గురించే ప్రత్యేకంగా ఎండిపోతుందంటే నేను బాధపడ్డా. లేకుంటే నేను ఇంత పుల్ల తెంపినా సార్.
ఏ నీకోసం ఆయన నీకోసం అంటలేడు నిన్ను. ఇప్పుడు ఆయన ఏమన్నాడు అని అంటే, నిన్ను ఇప్పుడు అంటే 10 మంది వస్తారు కదా, ఆ 10 మంది కూడా తెంపద్దని అట్లా అన్నాడు నీతోటి, అంతే తప్ప కానీ వేరే నీ మీద కోపంతో దాంతో.
యాప చెట్టును కాపాడుకోవాలి. యాప చెట్టు ఎట్లా తెంపాలనో గట్టిన అదే రకంగా తెంపాలి. అది అమ్మవారు. యాప చెట్టు అంటే అమ్మవారు.
ఈ అకిరాని చెట్లన్నీ ఎన్నో ఉన్నాయి, అదొకటి ఇదొకటి అవాటి ఉన్నాయి, అవన్నీ అన్నీ తీసేస్తారు. గిసంటి చెట్లను కాపాడుకోవాలని చెప్పని సార్ అంటాడు అట్లా.
అలా
నీ మీద కోపంతో కాదు, నేను ఆయన నీ మీద కోపంతో అనలే, నీతోటి 10 మంది ఎంపీలు కాబట్టి అది ఎండిపోయిందని చెప్పని అట్లా
ఓకే, ఏం ఫీల్ కాకు.
పోనీ అన్న ఏం కాదు,
అన్నాడు. అట్లా పోనీ ఆయన నీ మీద
అయిపోయింది అయిపోయింది.
ఇక్కడే ఇక్కడే తిరుగుతుంటా అన్న, మళ్ళీ మధ్యలో ఏమన్నా ఏం చేయడు కదా
కోపంతో అనలే. ఏ కాదే ఆయన
ఇక్కడనే ఉంటావా? ఏం పేరు నీ పేరు?
నా పేరు దుర్గా అన్న.
నా పేరు లింగమూర్తి.
దుర్గే సారు, మన దుర్గే సారు చాలా social
సరే, ఇక మన ఇయ్యాల నుంచి ఫ్రెండ్స్. పో.
Thank you sir, మీరు వచ్చి సార్,
సర్వీస్ చేస్తాడు ఆయన.
అవునా?
మీరు రాకపోతే ఇంకా ఎన్ని గంటలు కూర్చోబెడుతుండేనా సార్, నాకు అర్థమవుతలేదు.
అరే దుర్గే సారు అని చెప్తా నేను, అయితే మీకు తెలియదు కదా, దుర్గే సారు చాలా సోషల్ వర్క్ చాలా వర్క్ చేస్తాడు. ఆయన మానవతావాది.
ఓకే ఓకే.
ఆయన మానవతా విలువల కోసం ఆయన ఎంతటికైనా కానీ ఎంత అంటే ఆపదలో ఉంటే ఆదుకునేటువంటి వ్యక్తి ఆయన. ఆయన మీరు ఇప్పుడు చూస్తున్నారు కాబట్టి తెలియదు ఆయనకు.
సరే, ఇప్పుడు
అందుకని ఈయన హట్టు కావటానికి కూడా ఈయన బాధపడటానికి కూడా కారణం ఏంటంటే ఆయన ఎప్పుడు ఎవరితోటి ఏ మాట వల్లే అరే ఇది ఒక యాపులు తెంపినా కదా అని చెప్పని అట్లా అనుకున్నాడు, అట్లా బాధపడ్డా ఆయన, అంతే తప్ప ఏం లే.
అంటే దీన్ని బట్టి నాకు ఏమర్థమైందంటే మనం ఎంత మంచి అన్నమైనా తింటున్నప్పుడు ఒక్క మెతుకు కింద పోయినట్టుగా నేను ఎంత మంచి వ్యక్తి అయినా కానీ ఆ గడి అట్లా వచ్చింది కాబట్టి చేసిండు.
అట్లా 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 కాదు.
జర పొద్దున్న ఎవరి ముఖం చూసినావు సార్ నిజంగా.
ఇప్పుడు 3 అడుగులు
అరే 3 గంటలు కూర్చోబెట్టండి సార్.
అదే
అయితే దీనివల్ల ఏంటంటే ఇప్పుడు ఎవరికైనా కానీ ఎన్ని చేసినా కానీ వాళ్ళకి ఏం రావు. ఇది ఒకటి నలుగురు ఉపయోగపడేదే అనుకో. ఇది యాప చెట్టు గురించి ఇప్పుడు ఇంత లొల్లి కావటానికి కూడా భగవంతుడు అట్లా చేయించిండు అనుకో. ఎందుకంటే యాప చెట్టు గురించి అందరూ తెలవాలనే ఉద్దేశంతో ఆయన కూడా మంచి వ్యక్తి.
కానీ ఈ చెట్టు మాత్రం తెంప సార్.
ఈయన నేను చెప్తా వాటి ఈయన అంత కష్టం చేసుకుంటాడు.
అట్లా కాదు, నీకు కావాలని చెప్పు, నేను తెప్పిస్తా.
ఈయన ఇస్తాడు. ఈయన ఏం చేసిండంటే ఈయన వస్తువులను ఎంతైతే కాపాడుకుంటాడో ఆ తర్వాత మనుషులను కూడా అట్లా ప్రేమిస్తాడు ఈయన అట్లా.
తెప్పిస్తా.
ఎందుకంటే ఈయన ఈ చెట్లను కూడా అట్లా ప్రేమిస్తాడు ఆయనే. అందరు ఏం చేస్తారు, మనుషులను వాడుకుంటారు, పశువులను ప్రేమిస్తారు. ఈయన ఆ రకం కాదు, వస్తువును ఎట్లా కాపాడుకోవాలో అట్లా కాపాడుకుంటూ వాడతాడు, మనిషిని ప్రేమిస్తాడు. ఆ రకంగానే ఈ ప్రకృతిని ఇచ్చేది గాలిని. ఇప్పుడు మాకు పంచభూతాలు ఉంటాయి కదా, ఆ పంచభూతాలలో ఇది ఒకటి కాబట్టి, గాలి ఒకటి కాబట్టి దాన్ని కాపాడుకోవాలి, మంచి ఆక్సిజన్ రావాలని ఆయన ఒక తాపే తప్ప కానీ వేరేది ఏం లేదు. అంతకుమించి నువ్వేం బాధపడవు, సరేనా?
సారీ
ఏం చేయాలన్నా మంచిగానే అనుకో.
అడిగి తెలుసుకుంటా సార్.
తెంపుకో, ఇవాళ మాత్రం దోశలు.
Right,
Okay
okay, మంచిగా.
thank you sir.
Okay, right, thank you, right.
okay sir, Time మంచిగా వచ్చారు మీరు. మీరు రాకపోతే ఇంకా పెద్దలు లేవు.
అయ్యో, మన అందరం ఒక్క కాయలనే ఉంటామే, ఏ లేదు కదా.
మీరు రాకపోతే ఇంకా పెద్దలు లేవు.
ఏ ఎందుకైతే సార్ ఏం కాదు.
అరే ఇప్పుడు నేను ఒకటి అన్నాను, ఆయన ఒకటి అన్నాడు కదా.
లేదు సార్, పోలీస్ స్టేషన్ చూసిన భయమైంది సార్ నాకు. ఇక యాప్లో ఎంపినందుకు పోలీస్ స్టేషన్ పోదామంటాడు సార్ నన్ను.
ఇక మనకు ప్రకృతి ఇస్తుంది కాబట్టి మనం ఇక
అయితే నువ్వు ఎప్పుడు ఇట్లాంటి ఇన్లే కదా, నీకు ఇట్లాంటి గొడవలు తెలివ ఏం తెలియదు కదా, తెలియక నువ్వు అట్లా అనిపించింది.
ఇంకా నేను చెట్టు కట్టేస్తాను అనుకున్నా సార్.
అవునా? అది
దాని దాకా ఏం చెప్పాం కానీ కాకపోతే ఏంటంటే ఆయనకు దాని
అట్లా నీ దీనివల్ల నలుగురు తెలవాలని అన్నాడు, అట్లా తెలవాలని అట్లా కూర్చుండబెట్టింది అంతే, చెట్టు వాల్యూ తెలవాలని.
వాల్యూ ఏందో తెలవాలని చెప్పేసి 3-4 గంటలు కూర్చొని పెట్టాం అట్లా. ఓకే ఓకే హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఎల్జిఎం లాక్స్ లింగమూర్తిని మాట్లాడుతున్నా. మరి మీరు ఎవరైతే మీ శ్రీనిధ ట్రావెల్స్ ఛానల్ చూస్తున్నారో వాళ్ళందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరి మా గంట మాత్రం మరొకటి ఫ్రెండ్స్, గట్టిగా కొట్టండి. ఓకేనా ఫ్రెండ్స్? జస్ట్ ఫర్ మరి ఫన్నీ ఇది, మరి ఎవరి అట్టు కావద్దు. జస్ట్ ఫర్ ఫన్నీ ఇది, ఎవరు అట్టు కావద్దు, ఎవరిని ఉద్దేశించి మాటలు కాదు ఇది. మరి మా ఎల్జిఎం వ్లాగ్స్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోవాలో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, గంట మాత్రం గట్టిగా కొట్టండి ఫ్రెండ్స్. మరి గుర్తుంది కదా మీకు, మీ శ్రీనిధ ట్రావెల్స్ మరి 40,000 చిల్లర సబ్స్క్రైబ్ దాటింది. మరి మీ ఆశీర్వాదాలు ఉండడం కాబట్టికే అంత సబ్స్క్రైబ్ దాటింది. మరి మంచి దీవించి ఆదరించి మా మీ శ్రీనిధ ట్రావెల్స్ను మరింత ముందుకెళ్ళాలని చెప్పేసి మనస్ఫూర్తి మేము కోరుకుంటూ, మీరు కూడా కోరుకోవాలని చెప్పేసి మా ఎల్జిఎం వ్లాగ్స్ మాత్రం మరవకండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మరవకండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్?